అంటే కోడి పుంజు ఏదో వాట్సాప్లో పెట్టారు కదండి, అయ్యి అని చెప్తున్నారండి అది.
ఉమ్. ఎందుకంత కంగారు? నెమ్మదిగా మాట్లాడమ్మా.
ఇదిగో ఒకసారి మా నాన్నగారు మాట్లాడతాను, ఇదిగోండి మాట్లాడతాను.
<chuckles>
ఏమండి, ఏ ఊరండి?
నర్సాపురం అండి.
నరసాపురం అండి.
ఆ!
ఆ. ఎంత చెప్తున్నారండి?
ఏ కోడి కావాలండి మీకు?
అదేనండి ఫోన్లో పెట్టారండి కొంచెం ఆ పొట్టిదండి.
ఇప్పుడు ఫోన్లో పెట్టారు కదండి.
కోళ్ళో ఒక వంద కోళ్ళు పైనే పెట్టానండి. అన్ని కావాలా మీకు?
ఫోటో కావాలండి. ఓ మాది
ఆ, ఆ, అన్ని కోళ్ళు మేము పట్టుకెళ్తాం. ఇప్పుడు చూసామండి, అది అంటున్నానండి.
అదే మీరు ఏం చూసారో నాకు ఎలా తెలుస్తుంది?
అదే పచ్చకాకండి.
పచ్చకాకండి.
పచ్చికాకి నలభై వేలండి, అది బ్రేడరు.
ఆ.
ఉమ్.
ఇంకా చిన్న ఏమి లేవండి, ఓ మాదిరిగా మూడేళ్ళు నాలుగేళ్ళు.
ఆ?
నలభై వేలండి అది.
అవునండి.
ఎంత వయసు ఉంటుందండి దానికి?
రెండు సంవత్సరాల వయసు ఉంటుందండి.
ఆహా. సర్లేండి, అంత రేట్ అయితే వద్దులేండి.
ఓకే అండి.
ఇంకా చిన్నవి ఉంటే చెప్పండి.
అలాంటి రేటు చెప్పి పోతారండి.
<laughs> <chuckles>